ప్రస్తుతం సర్వేల కాలం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. పొత్తు గెలుస్తోందా లేదంటే వైసీపీ గెలుస్తుందా అనేది ఇప్పటికే దాదాపుగా ఒక పదకొండు సర్వేలు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా చెప్పినాయి అంట. అంటే టీడీపీ గెలిచే అవకాశం ఉంటుంది అనేది. అయితే ప్రధానంగా ఏంటంటే జనాల వద్ద దగ్గరికి వెళ్ళి ఎలా ఎవరు ఎంతమంది ప్రజాభిప్రాయం సేకరిస్తున్నారు, లేదంటే కంప్యూటర్ల ముందు కూర్చొని ఎంతమంది రాసేస్తున్నారు అనేది ఓవరాల్గా చూసుకుంటే ఇప్పటి వరకు పదకొండు సర్వేలు వచ్చినాయి. ఆ పదకొండు సర్వేల్లో పదిహేడు నుంచి ఇరవై మూడు ఎంపీ స్థానాలు టీడీపీ గెలుస్తోంది అని Chandrababu కి చెప్పే ప్రయత్నాలు చేసిందంటే, అంతేకాకుండా మళ్ళీ పోలింగ్ తర్వాతే సర్వేలు వస్తాయని చెప్పడం, ఏపీలో రాజకీయం పూర్తిగా టీడీపీకి అనుకూలంగా ఉంది అని చెప్పి Chandrababu గారు చెప్పుకుంటున్నారు. అయితే ఆ పదకొండు సర్వేలు టీడీపీకి అనుకూలంగా వచ్చినాయి అంటే అవి టీడీపీ తన అఫీషియల్ ట్విట్టర్లో పెట్టింది ఈ విషయం. మొత్తం పదకొండు సర్వేలు ఇప్పటి వరకు చెప్పినాయి, టీడీపీ గెలుస్తుంది ఆంధ్రప్రదేశ్లో, మొత్తం ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు టీడీపీకే వచ్చేస్తాయి అనేది. మరి పదకొండు స్థానాలు పదకొండు సర్వేలు టీడీపీకి అనుకూలంగా చెప్తే వైసీపీకి అనుకూలంగా ఎన్ని సర్వేలు చెప్పాయి అది వాళ్ళు చెప్పాలి, అఫీషియల్గా లెక్క ఏంటనేది వాళ్ళు చెప్పాలి. కాకపోతే ఈ ఈ సర్వేలతో పార్టీలు నగ్గుతాయా లేదంటే చెప్పలేం. ఒక్కోసారి ఎగ్జిట్ పోల్స్ కూడా ఎగ్జాక్ట్ పోల్స్ కాకపోవచ్చు. తెలంగాణ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పి మొదట్లో చాలా సర్వేలు వచ్చినాయి, కానీ వాటం పాలైంది. కర్ణాటకలో బీజేపీ గెలుస్తుందని చాలా సర్వేలు చెప్పినాయి, కానీ అక్కడ ప్రతిపక్షంలో కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. సర్వేలు చేసే సంస్థలు అతిపెద్ద శాంపిల్స్ అని తీసుకుంటే మహా అయితే లక్ష యాభై వేలు మాత్రమే స్టేట్ అంతా, అంతకు మించి అయితే కనిపించవు. ఈ శాంపిల్స్తో జనాల మూడ్ ఎలా పసిగట్టగలరు అనేది కూడా ఒక చర్చ. అయితే సర్వేల వల్ల కొంత అంచనా అయితే దొరుకుతుంది, కానీ అది అది ఎగ్జాక్ట్గా అదే నిజమని అయితే మాత్రం, అదే వాస్తవం అయితే మాత్రం అనుకోవడానికి వీల్లేదు. అలా అనుకుంటే వైసీపీకి కూడా దాదాపుగా ఒక పదిహేను ఇరవై సర్వేలు చెప్పాయంట ఇప్పటి వరకు. వైసీపీ గెలుస్తుంది, వైసీపీ గెలుస్తుంది, నూట ముప్పై నుంచి నూట నలభై సీట్లు వస్తాయి, లేదంటే నూట అరవై సీట్లు గ్యారంటీ అని. తాజాగా మొన్న ఏబీవీపీ సీ వాటర్ సర్వే కూడా జరిగింది, అలాగే టైమ్స్ now survey కూడా జరిగింది. టైమ్స్ now సర్వేలో కాస్తంత లెక్క తగ్గింది, కానీ విజయం మాత్రం తథ్యం వైసీపీకి అని చెప్పుకుంటూ వచ్చింది. కాకపోతే ఇది కూడా ఒకసారి జనాల మూడ్ని చేంజ్ చేసే ప్రయత్నాలు అవ్వచ్చు. పదకొండు సర్వేల్లో మాదే విజయం, పాతిక సర్వేల్లో మాదే మాదే విజయం అని మొత్తానికి తన ప్రయత్నం అయితే తాను చేస్తుంది తెలుగుదేశం పార్టీ.